నమస్తే ఫ్రెండ్స్, గ్రామపంచాయతీ బ్యాలెట్ పేపర్ను ఓటర్కి ఇష్యూ చేయడానికి ముందు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. గ్రామపంచాయతీ బ్యాలెట్ పేపర్లో రెండు భాగాలు ఉంటాయి. పైన ఉన్నటువంటి భాగాన్ని కౌంటర్ ఫాయిల్ అంటారు, కింది భాగాన్ని ballot paper అంటారు. బ్యాలెట్ పేపర్లో లెఫ్ట్ సైడ్లో సీరియల్ నెంబర్స్ అండ్ రైట్ సైడ్లో అభ్యర్థుల యొక్క గుర్తులైతే ముద్రించబడి ఉంటాయి. కౌంటర్ ఫాయిల్పై గ్రామ పంచాయతీ పేరు, polling station number, ward number, voter లిస్టులో ఓటర్ సీరియల్ నెంబరు రాయాల్సి ఉంటుంది. ఓటు వేయడానికి వచ్చినటువంటి ఓటర్ యొక్క సంతకాన్ని కూడా సంబంధిత ప్రదేశంలో సంతకం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా బ్యాలెట్ పేపర్ని అయితే ముందుగా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ballot paper వెనక భాగంలో ప్రిసైడింగ్ ఆఫీసర్ గ్రామ పంచాయతీ యొక్క డిస్టింగ్విష్డ్ మార్క్ వేయాల్సి ఉంటుంది. సో మీరు బిఫోర్ డే పోలింగ్ స్టేషన్కి వెళ్ళగానే ముందైతే ఈ వర్క్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇచ్చినటువంటి అన్ని బ్యాలెట్ పేపర్లు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. బండిల్స్ అన్నీ వెనకకు తిప్పిన తర్వాత కుడివైపు పైన మరియు కింద అంటే కౌంటర్ ఫైల్పై మరియు బ్యాలెట్ పేపర్పై గుర్తులపైకి రాకుండా మీరు డిస్టింగ్విష్డ్ మార్క్ ముద్ర వేయాల్సి ఉంటుంది. మీరు ఎక్కడైతే డిస్టింగ్విష్డ్ మార్క్ ముద్ర వేస్తారో అక్కడే ప్రిసైడింగ్ ఆఫీసరు పూర్తి సంతకం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పోలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఓటర్ పోలింగ్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత ఓటర్ యొక్క సంతకాన్ని కౌంటర్ ఫైల్పై తీసుకోవాల్సి ఉంటుంది. సంబంధిత పోలింగ్ ఆఫీసర్ సీరియల్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత కౌంటర్ ఫైల్ నుంచి బ్యాలెట్ పేపర్ని అయితే వేరు చేయాల్సి ఉంటుంది. కౌంటర్ ఫైల్కు బ్యాలెట్ పేపర్కు మధ్యలో ఒక గొలుసు గుర్తు ప్రింట్ చేయబడి ఉంటుంది. సో ఆ ప్రింట్ మధ్యలో ఒక సన్నని లైన్ అయితే ఉంటుంది. ఆ లైన్పై స్కేల్ లేదా పుషర్ ఉంచేసి బ్యాలెట్ పేపర్ని అయితే జాగ్రత్తగా వేరు చేయాల్సి ఉంటుంది. ఇలా వేరు చేసిన తర్వాత ప్రాపర్ వేలో మడత పెట్టి ఓటర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా మీరైతే వర్టికల్గా నిలువుగా ఒక మడత వేయండి. ఆ తర్వాత కింద నుంచి పైకి మరొక మడత వేయండి. ఇలా వేసినప్పుడు మీ P O signature and distinguished mark అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఈ విధంగా డిస్టింగిష్డ్ మార్క్ బయటికి కనిపించే విధంగా ఒక మడత అయితే పెట్టండి. ఆ తర్వాత ఓటర్కి ఇష్యూ చేసినట్లయితే ఓటరు ఓటు వేసి పోలింగ్ బాక్స్లో వేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే బ్యాలెట్ పేపర్ను ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది.